Exit polls అంచనాలు తలకిందులవుతున్నాయి. చెరో ఒకటి అన్నట్టుగా హర్యానా, జమ్మూ కాశ్మీర్లు ఇటు కాంగ్రెస్ కూటమికి అటు భారతీయ జనతా పార్టీకి విజయం దక్కే సూచనలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. హర్యానాలో బీజేపీకి హ్యాట్రిక్ విక్టరీ ఖాయంగా కనబడుతోంది. ఇప్పటివరకు వచ్చిన ఫలితాల్లో మెజార్టీ సీట్లలో బీజేపీ ఆధిక్యంలో ఉంది. మొత్తం తొంభై సీట్లకు గాను బీజేపీ నలభై తొమ్మిది స్థానాల్లో, కాంగ్రెస్ కూటమి ముప్పై నాలుగు స్థానాల్లో, ఇతరులు ఏడు స్థానాల్లో ఆధిక్యంలో ఉన్నారు. జమ్మూ కాశ్మీర్లో మాత్రం నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కూటమిదే పైచేయి. యాభై రెండు స్థానాల్లో ఎన్సీ కాంగ్రెస్ కూటమి ఆధిక్యంలో ఉంది. బీజేపీ ఇరవై ఆరు స్థానాల్లో, ఇతరులు పది స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతున్నారు. పీడీపీ కేవలం రెండు స్థానాల్లో మాత్రమే లీడ్లో ఉంది. సింగిల్ డిజిట్కే పరిమితమైంది. మొత్తంగా చూస్తే జమ్మూ కాశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్ కూటమి మ్యాజిక్ ఫిగర్ను దాటి ఆధిక్యంలో కొనసాగుతోంది. ఇటు హర్యానాలో బీజేపీ మ్యాజిక్ ఫిగర్ను దాటి ఆధిక్యం ప్రదర్శిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఎక్కడా ఆమ్ ఆద్మీ ప్రభావం కనబడలేదు. ఆమ్ ఆద్మీ పార్టీ అటు హర్యానా ఇటు జమ్మూ కాశ్మీర్లో పోటీ చేసినా ఎక్కడా ఖాతా తెరవలేదు. రెండు రాష్ట్రాల్లోనూ ఆప్ ఒంటరిగానే పోటీ చేయడం విశేషం. మనం చూస్తున్నాం జమ్మూ కాశ్మీర్లో ఎన్సీ కాంగ్రెస్ కూటమి ఘన విజయం దిశగా అడుగులు వేస్తున్న మ్యాజిక్ ఫిగర్ను దాటి మెజార్టీ స్థానాల్లో కాంగ్రెస్ ఎన్సీ కూటమి ఆధిక్యతను కనబరుస్తోంది. మనం చూస్తున్నాం మాజీ ముఖ్యమంత్రి ఫరూక్ అబ్దుల్లా విక్టరీ సింబల్ చూపిస్తున్నారు. మనకు తెలుసు రెండు వేల పద్నాలుగులో జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు జరిగాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు జరగలేదు. పదేళ్ల తర్వాత జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ ఎన్సీ కూటమికి స్పష్టమైన ఆధిక్యం కనబడుతోంది. ఇంకా అధికారికంగా ప్రకటన వెలువడాల్సి ఉంది. బట్ మనం చూస్తున్న మాజీ ముఖ్యమంత్రి నేషనల్ కాన్ఫరెన్స్ అధినేత ఫరూక్ అబ్దుల్లా విక్టరీ సింబల్ని చూపిస్తున్నారు. అటు జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఎన్నికల నేపథ్యాన్ని మనం చూస్తే అటు కూటమి మంచి చెప్పుకోదగ్గ స్థానాలనే సాధించింది. మనకి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ బట్టి మనం చూస్తే అక్కడ మ్యాజిక్ ఫిగర్ నలభై ఆరు జమ్మూ కాశ్మీర్లో, బీజేపీ ఇరవై తొమ్మిది, కాంగ్రెస్ ప్లస్ ఎన్సీపీ కూటమి యాభై ఒకటి, పీడీపీ రెండు, అదర్స్ ఎనిమిది స్థానాల్లో ఆధిక్యంలో ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. అంటే మ్యాజిక్ ఫిగర్ కంటే ఒక ఐదు స్థానాలు అదనంగా అటు కాంగ్రెస్ ఎన్సీ కూటమి జమ్మూ కాశ్మీర్లో సాధించింది, కొంత ఆధిక్యత కనబరుస్తోంది. బట్ హర్యానా విషయానికి వచ్చేసరికి హర్యానాలో మాత్రం ఎగ్జిట్ పోల్స్ అంచనాలు తారుమారయ్యారని మనం చెప్పాలి. హర్యానాలో తొంభై అసెంబ్లీ స్థానాలు కాను భారతీయ జనతా పార్టీ లేటెస్ట్ ఫిగర్స్ బట్టి నలభై తొమ్మిది స్థానాల్లో ఆధిక్యంలో ఉంది.
మరోవైపు కేంద్ర ఎన్నికల సంఘాన్ని టార్గెట్ చేశారు కాంగ్రెస్ నేత జైరాం రమేష్. కావాలనే ఎన్నికల ఫలితాలను ఆలస్యంగా అప్డేట్ చేస్తున్నారని ఆయన ఆరోపించారు. లోక్సభ ఎన్నికల ఫలితాల్లో ఇదే మాదిరిగా ప్రయత్నించారని ఆయన విమర్శించారు. ఫలితాల అప్డేట్ను ఆలస్యం చేసేందుకు ఎన్నికల అధికారులపై బీజేపీ ఒత్తిడి తెస్తోందని జైరాం రమేష్ ఆరోపణలు గుప్పించారు.
ई सी आई हमारे सवालों का जवाब दें, क्योंकि दस, बारह, ग्यारह राउंड के नतीजे आ चुके हैं, पर जो अपडेट किया गया ई सी आई के वेबसाइट पर, चैनलों पर सिर्फ चार या पांच राउंड के नतीजे आ रहे हैं। तो ये प्रशासन पर एक दबाव रखने का एक तरीका है। ये लोकसभा चुनाव में भी हुआ था, हम लोग गए थे, अभिषेक सिंघवी जी और मैं ई सी आई गए थे, हमने शिकायत की और तब ई सी आई ने कार्रवाई की। तो हम उम्मीद करते हैं कि ई सी आई जो एक संवैधानिक संस्था है, एक निष्पक्ष संस्था है, इस तरीके से स्थानीय प्रशासन पर दबाव नहीं डालना चाहिए।
హర్యానాలో ఎన్నికల ఫలితాలపై కాంగ్రెస్ నేత, రాజస్థాన్ మాజీ సీఎం అశోక్ గెహ్లాట్ అనుమానాలు వ్యక్తం చేశారు. ఈ ట్రెండ్స్ నమ్మశక్యంగా లేవని, ఉదయం కాంగ్రెస్కు భారీ ఆధిక్యం కనిపించిందని, ట్రెండ్స్ ఎందుకు తక్కువ చేసి చూపిస్తున్నారో అర్థం కావడం లేదన్నారు.
अरे वो बड़ा विश्वास करने योग्य नहीं है। अभी शाम तक विश्लेषण होगा, क्या कारण रहे होंगे, क्या कम ज्यादा आ रहे, तो अभी परिणाम आने बाकी है अभी है।
क्या उम्मीद है आपको?
नहीं देखिए, उम्मीद तो कल मैंने बताई था आपको कि जीत रही कांग्रेस। अब जो ट्रेंड आ रही है उससे मैं समझता हूँ कि शाम तक इंतजार कीजिए, पर जो जिस प्रकार से परसेंटेज वाइज ज़्यादा आई कांग्रेस सुबह से ही, लेटेस्ट आंकड़े आपके सामने हैं, तो मैं देखता हूँ कि जम्मू कश्मीर तो जीत रही है कांग्रेस।
और जम्मू कश्मीर?